ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. నెక్స్ట్ వచ్చేసరికి అగరబత్తులు. అగరబత్తులు మనం ఒకటి ముట్టిస్తూ ఉంటారు చాలామంది. అదొక రకమైనటువంటి ఎక్కువ రోజులు కలిసి వస్తుంది కదా, ఒక డబ్బా మనకు ఏదో సేవ్ చేస్తున్నాం అన్న ఫీలింగ్లో ఉంటారు. అసలు వంటి అగరబత్తి ముట్టించకూడదు. వంటి అగరబత్తి ముట్టిస్తే అనుకోని కష్టాలను మనమే ఆర్భాటంగా ఆహ్వానించినట్టు. రెండు అగరబత్తీలు వెలిగించవచ్చు. అలాగే ఆ బత్తులు బత్తులు కూడా నాలుగు, మూడు, ఐదు, ఆరు, ఏడు ఇలా తొమ్మిది వరకు వెలిగించవచ్చు. Zero plus one ten one అవుతుంది. పైన వన్ పనికిరాదు, కింద వన్ పనికిరాదు. ఇలా వెలిగించడం చాలా తప్పు. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ. కుంకుమార్చనలు ఎవరి పాదాలకు చేస్తాం? ఆడ విగ్రహాలకు, ఆడదేవతల విగ్రహాలకు చేస్తాం. అలాగే దేవతలందరికీ కూడాను మనం అభిషేకాలు చేసేటప్పుడు పసుపు కుంకుమలతో కూడినటువంటి నీళ్లు, పన్నీరు కూడా కలిపి మనం అభిషేకం చేస్తాం. కానీ పాదాల దగ్గర కుంకుమ వేసి అర్చించేటప్పుడు ఎక్కువ ఫీమేల్స్ కుంకుమార్చనలు అంటారు కదా, ఆడదేవతలకు మాత్రమే చేస్తాం. మగవారికి కూడా పాదాలకు బొట్లు పెడతాం, పురుష దేవతలకు దేవత విగ్రహాలకు కూడా పెడతాం. అలా కాదు, కుంకుమార్చన. మరి ఈ కుంకుమార్చన ఏ విధంగా చేయాలి? ఈ మూడు వేళ్ళ సహకారంతో చేయాలి. మధ్య వేలు, ఉంగరం వేలు, బొటన వేలుతో ఇలా పట్టుకొని ఇలా ఇలా నాలుగు, అప్పుడు అది సరైన కుంకుమార్చన. అందరూ ఏం చేస్తారు, ఇలా పట్టుకొని ఇలా ఇలా రాలుతూ ఉంటారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలోకి మనల్ని నెట్టుతుంది. ఇంకా ఈ విధంగా మనం చూసుకుంటూ ఫస్ట్ పసుపుతో వేసి తర్వాత కుంకుమతో అర్చించి మనము అష్టోత్తరమో శతనామమో సహస్రనామమో పారాయణ చేసుకున్న తర్వాత మూడు కానీ ఐదు కానీ ఒత్తులు వేసి, లేదా ఈ యొక్క మంగళహారతి కర్పూరం యూజ్ చేసి హారతులు ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతాయి. వీటన్నింటి మూలంగా మనకు శాంతి జరిగే అవకాశం ఎంతో ఉంది. మన జీవితంలో మనకు ఏమనుకుంటామో అవన్నీ కూడా కలుగుతాయి. అలాగే వీటన్నింటినీ నవవిధ భక్తులలో ఒక అంతర్భాగం పూజ కూడా. ఈ యొక్క నవవిధ భక్తులలో ఒకటైనటువంటి ఈ పూజా విధానాన్ని నిత్య పూజలు చేసేవారికి ఏ దోషాలు అంటామని పరమార్థం కూడా మనకు ఉంది. స్వస్తి.